కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణ చర్యల్లో భాగంగా జగ్గంపేట సర్కిల్ పోలీసులు వినూత్న అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు జగ్గంపేట సర్కిల్ పరిధిలోని జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్ పై తరచూ జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా జగ్గంపేట సర్కిల్ పోలీసులు సిఐ వైఆర్కే ఆధ్వర్యంలో వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు అధిక వేగం నిర్లక్ష్య డ్రైవింగ్ హెల్మెట్ సీట్ బెల్ట్ వినియోగం వంటి అంశాలపై స్పష్టమైన సూచనలు ఇచ్చారు ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు భారీ వాహనాల డ్రైవర్లు ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటించాలని తెలిపారు పెట్టకు దానికి నీ బ్రతుకులు తాకట్టుపై మనసు పెట్టరా ప్రమాదాలను అరికట్టరా ట్రాఫిక్ నియమాలను పాటించండి రోడ్డు ప్రమాదాలను నివారించండి నిధానమే ప్రధానం కన్నా ప్రాణం జనానికి ఒక సెకండ్ ప్రాణండ్ మీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపు పలకకండి ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్డు క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపం క్షణకాలం పదేవ జీవిత కాలం భద్రతని ఆయుధం అయితే ప్రమాదం అవుతుందిరా సౌతుండరా ప్రభు నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు హెల్మెట్ పెట్టుకో నా చెత్తాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చిట్టాల నుంచి తప్పుకోండి లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు మద్యం తాగి వాహనాలు నడపకండి నా దృష్టి నుండి తప్పుకోండి నా దృష్టిలో ఒత్తుగా ప్రాణం ముక్కు హెల్మెట్లు ధరించు మరణాన్ని చేయించు చుట్టగొప్ప నేను చెప్పిన విషయాన్ని లిఖించు మానవులకు తెలియజేయి ఇద్దరి కంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముద్దు ముక్కు ముద్దు మానవ మద్యం తాగి వాహనాలను నడిపితే నా దగ్గరికి వచ్చేస్తావురా భద్రత నీ జీవితానికి నేస్తం అది ఏకుంటే నీ జీవితమే అస్తం వ్యస్తం నిర్లక్ష్యం నీ కుట్రానికి కొనివేట్లు

జీవితానికి ముగింపు మహిళలకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పొలకండి ఎక్కడ పడిపోయి అక్కడ ఐవే రోడ్లు క్రాస్ చేయకండి ప్రాణాలు మీద తెచ్చిపోకండి భద్ర పొలకాలం పదిహేడు స్థానం జీవిత కాలం బస్సులకు నీ ఆవేశం అయితే ప్రమాదం సోతుందిరావుతుంది నా చెట్టాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పో ముగ్గురు ప్రయాణించకండి నా చెట్టాల నుంచి తప్పుకోండి